Karmika Karshaka Bharati K.K.B channel మన హనంకొండలోని బాలసముద్రం ప్రాంతంలో ఉన్నటువంటి మల్లికాంబ మానసిక దివ్యాంగుల పాఠశాలకు వచ్చాం. ఈ పాఠశాల వారు గత అనేక సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం తెలిసి వీరి యొక్క పని విధానాన్ని దీన్ని అన్నిటి కూడా ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడం కోసం మన ఛానల్ ద్వారా ఇక్కడికి వచ్చాం. ఈ యొక్క బిల్డింగు ఈ మధ్యకాలంలోనే రామోజీ ఫౌండేషన్ వారు పూర్తి నూతన బిల్డింగ్ను ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఈ యొక్క భవనంలో వారు ఏర్పాటు చేసినటువంటి మల్లికాంబ మానసిక దివ్యాంగుల పాఠశాల నడుపుతున్నారు. ఈ యొక్క పాఠశాలలోకి మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఈ పాఠశాలలో ఉన్నటువంటి వారి యొక్క హెడ్ మాస్టర్, దీనికి సంబంధించినటువంటి బాధ్యులతో మనం మాట్లాడి తెలుసుకుందాం. ఈ యొక్క పాఠశాలలో చదువుతో పాటు హాస్టల్ సౌకర్యం కూడా కల్పించారు. దీనికి ఒక చైర్మన్, 12 మంది కమిటీ సభ్యులతో ఈ యొక్క పాఠశాల నడుపుతున్నామనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి విషయాన్ని పూర్తి వివరాలు దీనికి సంబంధించిన కరస్పాండెంట్ గారిని తెలుసుకోవడం కోసం ఇప్పుడు మనం వారి ఆఫీసులోకి వెళ్తున్నాం. వారితో ముచ్చటిద్దాం. ఇది వీరి యొక్క ప్రధాన కార్యాలయం. ఈ కార్యాలయంలో వారి యొక్క సర్వీస్ కోసం సిబ్బంది పనిచేస్తుంటారు. వారి దగ్గర కూడా కంప్యూటర్, వారికి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా ఉన్నాయి. ఈ మౌలిక సదుపాయాలతో ఈ పాఠశాలను గత అనేక సంవత్సరాలుగా నడిపిస్తున్నారు. వీరి మాటల్లో విందాం ఈ పాఠశాలలో ఉన్నటువంటి వివరాలు, దీనికి సంబంధించినటువంటి పరిస్థితి. ఈ యొక్క పాఠశాల ఏదైతే ఉందో దివ్యాంగుల పాఠశాలని ఫౌండర్గా ఉన్నటువంటి ఒకరు వీరు రామలీల గారు మన ముందు ఉన్నారు. వీరితో వీరి మాటల్లో ఈ యొక్క కార్యక్రమాలు ఏ విధంగా జరుపుతున్నారు, ఎన్ని సంవత్సరాలు జరుపుతున్నారు, వీరి దగ్గర స్ట్రెంత్ ఏ విధంగా ఉందనేటువంటి విషయాన్ని మాట్లాడదాం. రామలీల గారు నమస్కారాలండి.
నమస్తే అండి.
మీకు కార్మిక కర్షక భారతి K.K.B channel ద్వారా మీకు స్వాగతం, సుస్వాగతం. మీరు యొక్క దివ్యాంగుల పాఠశాలని ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
2001 నుండి స్టార్ట్ చేసాం సార్. ఇది 25 ఇయర్స్ అవుతుంది ఇప్పటి వరకు స్టార్ట్ రన్ చేస్తున్న బట్టి.
గత 25 సంవత్సరాల నుంచి ఇంతమందిని మీరు పోషిస్తూ ఒక మంచి సర్వీస్ చేస్తున్నారంటే మీకు దీంట్లో అనేక ఒడిదుడుకులు వచ్చి ఉంటాయి. దీనికి సహాయ సహకారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎవరి ద్వారా జరుగుతున్నాయి, ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం ఎవరు చేశారు?
అయితే సార్ 2003లో 2001లో మేము అప్పుడు ఇప్పుడు కలెక్టర్ గారు ప్రభాకర్ రెడ్డి గారు ఉండేవారు. కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారితో ఇది మా ఇన్స్టిట్యూషన్ ఓపెన్ చేయించడం జరిగిందండి. 2003లో మాకు ఇది ఒక కట్టి వదిలేసిన బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము 2003 వరకు ఇక్కడ అదే బిల్డింగ్లో ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తూ వచ్చాము. ప్రస్తుతం స్ట్రెంత్ 220 చిల్డ్రన్ ఉన్నారు. 45 స్టాఫ్ ఇక్కడ మా దగ్గర వర్క్ చేస్తున్నారండి. వీళ్ళల్లో డెఫ్ అండ్ డమ్ చిల్డ్రన్ 60 చిల్డ్రన్ ఉంటారు. మిగతా వాళ్ళు మెంటల్లీ ఛాలెంజ్ చిల్డ్రన్. యాక్చువల్గా అప్పుడు ఇచ్చిన బిల్డింగు ఇప్పుడు లాస్ట్ ఇయర్ వర్షాలు కూలిపోవడం వల్ల రామోజీ ఫౌండేషన్ నుంచి ఈరోజు మేము కొత్త బిల్డింగ్ని పిల్లలకు సౌకర్యంగా మేము ఇక్కడ తయారు చేసుకోవడం జరిగింది సార్.
నిజంగా మన రామోజీ ఫౌండేషన్ అంటేనే ఈనాడు గ్రూప్ ఆఫ్ సంస్థలు, ఆ సంస్థలు పేపర్లు, చిట్ ఫండ్స్, మిగతా వ్యాపారాలే కాకుండా ఇటువంటి సర్వీస్ మోటివ్స్ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి కార్యక్రమాన్ని మన హనుమకొండలో బాలసముద్రంలో ఉన్నటువంటి దీనికి చేయడం యొక్క హర్షించదగ్గ విషయము. ఈ యొక్క పిల్లలు మీ దగ్గరికి ఎవరు తీసుకొచ్చారు, ఏ స్థాయి వాళ్ళు, ఎటువంటి వాళ్ళు మన దగ్గర ఉన్నారు?
అయితే సార్, యాక్చువల్గా మా దగ్గర ఉండే 200 children, 220 children, 60 children బొంగ మిగతా వాళ్ళందరూ మానసిక వికలాంగులు. వీళ్ళలో చాలామంది 90% చిల్డ్రన్ రోడ్ల మీద పేరెంట్స్ వదిలేసిపోవడము, తప్పిపోవడం, ఇలాంటి పిల్లలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఐసిడిఎస్ వాళ్ళు ఐడెంటిఫై చేసి మా దగ్గర జాయిన్ చేయడం జరిగింది సార్.
అంటే ఏదైతే నిజంగా ప్రభుత్వాలు చేయలేనటువంటి పని, అంటే మీరు చెప్తున్నట్టుగా ఐసిడిఎస్ వాళ్ళు, ట్రాఫిక్ పోలీసులు, మిగతా స్వచ్ఛంద సేవా సంస్థల వారు ఎవరైతున్నారో వారందరూ కూడా తల్లిదండ్రులను లేనటువంటి పిల్లల్ని, రోడ్ల మీద తిరుగుతున్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఐడెంటిఫై చేసి మీకు అప్పచెప్పేసి ఈ యొక్క మాత్రమే కార్యక్రమాన్ని నిజంగా మీరు చేస్తున్నారు. మీకు మా యొక్క K.K.B channel ద్వారా మీకు అభినందనలు తెలుపుతున్నాం. ఈ యొక్క పాఠశాలలో చదువులే కాదు, వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ మనం చూస్తున్నాం కుట్లు, వారికి బెడ్షీట్స్ అనేక తయారు చేయటము, సంచులు, ఇట్లా అనేక వొకేషనల్ ట్రైనింగ్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. వొకేషనల్ ట్రైనింగ్ రూమ్సే కాదు, సెపరేట్ ప్లే క్లాసెస్ కూడా ఎవరైతే దివ్యాంగుల పిల్లలు ఉంటారో ఆ పిల్లలకు చదువులు చెప్పడము, వారికి తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళకి, మానసిక వికలాంగులకి వారికి ఏ విధంగా చెప్తే వాళ్ళు ఒక మంచి ఇది వస్తుంది అనే దృష్టితో వారందరికీ కూడా వారికి చదువులు చెప్పడము, ఆటలు పాటలు కూడా చెప్తుంటారు వాళ్ళకి. ఆడపిల్లలతో పాటు మగపిల్లలు కూడా ఈ యొక్క పాఠశాల వీరు జరుపుతున్నారు. ఈ పిల్లలకు కూడా ఏ విధంగా మానసికంగా వీళ్ళను అభివృద్ధి చేయాలి అనే దాంట్లో, అంటే వస్తువులు గుర్తుపట్టడం, వారు ఏమి తెలియనటువంటి విషయాన్ని, పండ్లు ఫలాలు ఇవేంటి అనే విషయాన్ని కూడా వారు చెప్పిస్తున్నారు.
చెప్తా. బనానా ఏది?
ఒకసారి ఆటలో విందాం.
బనానా ఏది? బనానా, బనానా చూపి. బనానా, బనానా, బనానా. కూర్చో, నువ్వు కూర్చో, కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పు. బనానా ఏది నాన్న? చూపెట్టు. కొంచెం చూపి, బనానా తీసిన.
అయితే
Banana, very good, very good. Clap కొట్టండి, క్లాప్ కొట్టండి.
వీరికి ఆ యొక్క వస్తువులు, ఆటలు, వాటి యొక్క పండ్లు, కూరగాయలు ఈ విషయాన్ని కూడా గుర్తించేటువంటి పరిస్థితి. అంతేకాకుండా లెక్క పెట్టడం, అంటే వీరి యొక్క మానసిక ఉన్నతాన్ని పెంచడం కోసం వీరు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం. అంతేకాదు వీరికి గుర్తుపట్టడమే కాదు, వీరికి ఏ విధంగా కౌంట్ చేయాలి, వాటిని ఏ విధంగా సేకరించాలి, వాటిని ఏ విధంగా పెట్టాలి, మానసికంగా వికలాంగులు అనేటువంటి వయసుతో నిమిత్తం లేకుండా వీళ్లకు నేర్పడంలో శిక్షణార్థులు అనేక మంది ఉన్నారు. ఈ పాఠశాలలో ఉన్నటువంటి సుమారు 250 మంది ఈ పిల్లలు ఉండటము, కింది ఫ్లోర్ మొత్తం కూడా ఈ మానసిక వికలాంగులకు సంబంధించినటువంటి ఈ యొక్క రూమ్గా ఏర్పాటు చేసామన్నారు. దీంట్లో మానసికంగా వీళ్ళు ఉన్నటువంటి ఫిజియోథెరపీ లాగా ఎవరైతే ఏం చేస్తారో వీరికి ఫిజియోథెరపీ చేస్తూ వీళ్లకు చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రత్యేకమైనటువంటి రూమ్ ఉన్నది. ఈ రూమ్లో వారు నేర్చుకున్నటువంటి ఉన్నటువంటి వారు వారికి ఈ విధంగా వారు చేయడం అనేది మనం చూస్తున్నాం. ఒక రోజుతో కాదు, వీరందరూ కూడా ఇక్కడ ఈ స్కూల్లో ఉంటూ ఉన్నటువంటి వాళ్ళే. వీరికి ట్రైనర్స్ కూడా ఉన్నారు, ట్రైనింగ్ తీసుకున్నటువంటి టీచర్స్ సుమారుగా చాలామంది ఉన్నారు. ఎవరు ఏది తర్ఫీదులో ఉన్నారో ఆ తర్ఫీదు చేసినటువంటి వైద్యము, విద్య, ఆటలు, పాటలు ఇలా అనేక విషయాల్లో చెప్పేటువంటి ఈ పరికరాలు మనం దీంట్లో చూస్తున్నాం. పిల్లలకి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళకి ఏదైతే కావాలనో, ఏ పరిస్థితుల్లో కావాలనో, వాళ్ళ మానసికంగా వాళ్ళు ఏ విధంగా తీర్చిదిద్దితే వాళ్ళు బాగుపడతారు వాళ్ళ అనే పద్ధతిలో వారికి అనుగుణంగా వారు ప్రయత్నం చేస్తూ వారి యొక్క ఇది దీంతో తోడ్పడుతున్నది చూసాం మన అందరికీ. వారికి బొమ్మలు, ఆట వస్తువులు, లెక్కలు చేస్తున్నటువంటి తరుణంలో అనేక ఆనందాన్ని వాళ్ళు వెలిబుస్తున్నటువంటి విద్యార్థులను కూడా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఈ యొక్క వీళ్ళని ఆట పాటే కాదు, కొంత వయసు వచ్చాక వీళ్ళకు స్కూళ్ళకి తీసుకెళ్ళటం, స్కూల్లో రాయించడము, స్కూళ్ళకు రాయించడము, రాసేటువంటి పద్ధతిని చూడటము, ఉపాధ్యాయులుగా వారి యొక్క పాత్ర పోషిస్తున్నారు. అంటే ఇంగ్లీష్ మీడియం కూడా వీళ్ళకు నేర్పుతున్నటువంటి, ఇంగ్లీష్ మీడియం కూడా నేర్పుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళకు ఈ యొక్క ఏబిసిడీలు, పదాలు ఈ విధంగా అనేకం వాళ్ళకి చెప్తూ వారి యొక్క విద్యావంతులను కూడా తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వీరి ప్రయత్నం నిజంగా వీరికి ధన్యవాదాలు. ఈ యొక్క పాఠశాలలో ఒక స్కూల్లో ఉండవలసినటువంటి మౌలిక సదుపాయాలు వీరు చెప్పాల్సినటువంటి విధానంతో చెప్తున్నారు. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా వీరందరినీ మానసిక వికలాంగులు కాదు, ఈ దేశంలో ఈ భూమి మీద వీరు కూడా ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు, పెద్ద వయసు అందరినీ కూడా, ఆడ మగ పిల్లల్ని కూడా ఈ యొక్క పాఠశాలలో వీరు చదువులు చెప్తున్నటువంటి పరిస్థితి. స్టాఫ్ కూడా వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఫిజియోథెరపీలో నైపుణ్యత కలిగినటువంటి ఈ పాప, వీరందరికీ ఎవరికి ఏ విధంగా చేయాలి, చేస్తే వారి యొక్క ఆరోగ్యాలు బాగుంటాయి, వారి యొక్క మానసికంగా ఉల్లాసాన్ని, ఉద్వేగాన్ని పెంచడానికి పనికొస్తాయనేటువంటి విషయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళు కొనసాగిస్తున్నారు. అంతా చిన్నపిల్లలే కాదు, పెద్ద వయసు కూడా వచ్చినటువంటి వీరి యొక్క ఆరోగ్యము, వీరి యొక్క శుభ్రత, వీరి యొక్క చదువు, వీరందరినీ కూడా ఈ యొక్క స్కూలు ఏ విధంగా తీర్చిదిద్దుతుందనే విషయాన్ని చూస్తే వారికి తల్లిదండ్రులు లేరనేటువంటి భావన లేకుండా వీరే అంతా, వీరే తల్లిదండ్రులుగా ఒక కుటుంబంలో ఉంటున్నాం, ఒక మా పెద్ద కుటుంబం అనే పద్ధతిలో వీరందరూ కూడా చూస్తున్నారు. నిజంగా ఈ యొక్క పాఠశాల నడుపుతున్నటువంటి యాజమాన్యానికి, ఈ పాఠశాలని నడుపుతున్నటువంటి ఏదైతే సంస్థ ఉందో ఈ సంస్థ వారికి మనం అందరం కూడా రుణపడి ఉండాలని కూడా ఈ యొక్క K.K.B channel ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ గృహాల్లో శుభకార్యాలు జరిగినప్పుడు అన్నప్రసాదం మిగిలిన ప్రత్యేకంగా తయారు చేసేసి వీరికి ఇవ్వాలనుకున్న వీరిని సంప్రదించి వీరికి సహకరించగలరని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా దీనికి సంబంధించి రెండో వీడియో డఫ్ అండ్ డమ్కి సంబంధించినటువంటి పిల్లలు కూడా వీరి దగ్గర చాలామంది ఉన్నారు. దానికి వివరంగా రెండో వీడియోలో కూడా మీ ముందు తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా అన్నప్రసాదం సాయం చేయండి, అన్నదానం చేయండి. ఈ యొక్క పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లల యొక్క సహాయ సహకారానికి మీ వంతు తోడ్పాటుగా సహకారం చేయాలని, ఈ పిల్లలు మన పిల్లలుగా మనం భావించి అందరం ఉండాలనేది ఈ యొక్క K.K.B channel మీకు విజ్ఞప్తి చేస్తుంది. మీ సహాయమే ఈ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు.